Hi friends, welcome back to our channel. పిల్లలు ఇష్టంగా తింటున్నారంటే తల్లికి ఏదైనా చేయాలనిపిస్తుంది ఫుడ్ విషయంలో అయితే. నేనైతే మా బాబు కోసం ఎన్నో వెరైటీస్ చేస్తున్నా అండి. అందులో ఇదొకటి. ఈ రెసిపీ అయితే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇది healty అండ్ టేస్టీ కూడా. క్విక్గా చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్ ఎప్పుడైనా తినొచ్చు దీన్ని. నేను ఇది మా బాబు కోసమే కాబట్టి తక్కువ క్వాంటిటీలో చేసి చూపిస్తున్నాను. కావాలంటే మీరు ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకోవచ్చండి. ఏం లేదు, ఫస్ట్ అయితే త్రీ టేబుల్ స్పూన్ ఓట్స్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఓట్స్ పౌడర్లో పాలు కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. వేరే బౌల్లో ఆనియన్, మిర్చి, కొత్తిమీర కట్ చేసుకొని పెట్టుకోవాలి. అందులోనే పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసుకోవాలి. నేను ఇందులోకి కారం యాడ్ చేయట్లేదంటే మీకు ఇష్టమైతే కారం కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మిరియాలని పౌడర్ చేసి వేసుకున్నా. అలాగే ఎగ్ కూడా కొట్టి పోసుకోవాలి. మనం ఫస్ట్ నానబెట్టుకున్న ఓట్స్ పౌడర్ ఉంది కదా, అది ఎగ్ మిశ్రమంలో కలుపుకోవాలి. పెనంలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఓట్స్ ఆమ్లెట్ వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్నగా వేస్తున్నాను, మీరు పెద్దగా అయినా వేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా ఆమ్లెట్ మీద మూత పెడతా. ఇట్లా మూత పెట్టడం వల్ల ఆమ్లెట్ ఫ్లఫీగా వస్తుంది. రెండు వైపులా కాల్చుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. నేను చిన్నగా వేసాను కాబట్టి నాకు టూ ఆమ్లెట్స్ వచ్చాయి. చూడండి ఎంత సాఫ్ట్గా స్పాంజ్లో మెత్తగా వచ్చాయో. మా బాబుని బెడ్రూమ్లో మా హస్బెండ్ ఆడిపిస్తున్నాడండి. ఈ ఓట్స్ ఆమ్లెట్ చూడగానే మా బాబు రియాక్షన్ ఎలా ఉంటుందో మీరే చూడండి. మా బాబు అయితే దీన్ని చాలా ఇష్టంగా తిన్నాడు. ఇటువంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి లైక్ చేసి ఈ రెసిపీ ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, నన్ను సపోర్ట్ చేయండి.